నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు, AP01NEWS. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని బీసీ కాలనీ ప్రవేశ మార్గం. ఇక్కడ గతంలో 60 అడుగుల రోడ్డుని 40 అడుగులకు చేశారు. 40 అడుగుల రోడ్డు ప్రస్తుతం 20 అడుగులు ఉంది. కానీ ఈ ప్రస్తుతం కురిసినటువంటి వర్షపు నీరు రోడ్లపై నిలిచింది. ఇది మట్టి రోడ్డు కాదు, సిమెంట్ రోడ్డే. కానీ దీనికి కారణం ఏమిటంటే సమీపంలో ఒక విద్యుత్ స్తంభానికి పడమర వైపు స్థానిక ప్రజలు గంగమ్మ గుడి దారిలో వర్షపు నీరు వస్తుందనేటువంటి అభిప్రాయంతో ఏకంగా రోడ్డుకి అడ్డంగా మట్టితో ఓ దిమ్మని నిర్మించేశారు. తద్వారా వర్షపు నీరు ముందుకు వెనుక పోకపోవడంతో రోడ్డు మధ్యలో స్తంభించుకొని పోయింది. ఈ నేపథ్యంలో సంబంధిత అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు చర్యలు తీసుకుని సీసీ రోడ్డుపై ఉన్నటువంటి గుంతలను పూడ్చడానికి, రోడ్డుపై నిలిచినటువంటి మట్టి దిన్నెలను తొలగించి నీరు వెళ్ళడానికి డ్రైనేజీ నిర్మాణం చేపట్టాలని, మట్టి దిమ్మెను తొలగించాలని వారు.